అంబానీ ఆదాని ఆదాని జపం ఏది? జపం ఏది? అంబానీ ఆదాని జపం ఏది? అంబానీ ఆదాని జపాన్ని కాంగ్రెస్ నేతలు వదిలేశారని, అందుకు కారణం ఏందో వాళ్ళే చెప్పాలని ప్రధాని మోదీ అన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు అంబానీ ఆదాని అంటూ కాంగ్రెస్ నేతలు జపం చేశారు. వాళ్ళు పేరు వాళ్ళ పేరు చెప్పి మాపై ఇష్టం ఉన్నట్లు మాట్లాడారు, విమర్శలు చేశారు. ఇప్పుడు ఆ మాటే ఎత్తడం లేదు. ఎందుకో కారణం వాళ్ళే చెప్పాలి. అంబానీ ఆదాని నుంచి కాంగ్రెస్ కుట్రల్లో ఎంత డబ్బు ముట్ట కాంగ్రెస్ ట్రక్కుల్లో కాంగ్రెస్కు ట్రక్కుల్లో ఎంత ముట్టింది అని ప్రశ్నించాడు. ఇది నరేంద్ర, నేనేమంటున్నానంటే ఈ ప్రపంచంలోనే ఉన్నత స్థాయిలో ప్రధానమంత్రి పోస్టులో ఉండి పచ్చి అబద్ధాలాడి ప్రజలను కన్ఫ్యూజ్ చేసేటువంటి ప్రధానమంత్రి ఈ దేశంలో భారతదేశానికి దాపరించాడు. ఆయన్నే నరేంద్ర మోడీ. ఏమనుకుంటాడంటే ఇక్కడి అక్కడ అక్కడి ఇక్కడ మాట్లాడితే నా అంత తెలివివంతుడు, నా అంత శుద్ధపూస ఎవరు లేదని ఫీల్ అయ్యే ఈ ప్రధానమంత్రి ఆదాని అంబానీలతో కుమ్మక్కై ఈ దేశంలో ఉన్నటువంటి యాభై రెండు శాతం బీసీలు మొత్తం కలిసి బహుజనులంతా కలిసి ఎనభై తొంభై శాతం ఉన్నటువంటి ప్రజలను నట్టేట ముంచుతున్నటువంటి ఈ ఖతర్నాక్ ప్రధాని ఆదాని అంబానీలతో జతగట్టి ఈ దేశంలో యాభై ఐదేళ్లు కాంగ్రెస్ కష్టపడి కూడబెట్టినటువంటి జాతీయ సంస్థలను మింగినటువంటి దయ్యాలు, వాళ్ళ పేరు చెప్పి మింగినటువంటి పెద్ద దయ్యం ఈయన. ఈయన ఆదాని అంబానీలను మర్చిపోయాడు. ఎవడు మర్చిపోలే, రోజు ప్రతిరోజు ఊంచుతా ఉన్నారు. ఆదాని అంబానీల చేతుగా ఎంటబడి వాళ్ళని అడ్డం పెట్టుకొని ఈ దేశ సంపదను దోసి ప్రపంచంలో కుబేరుడు కావాలనుకున్నటువంటి నీ ఆశలను నిన్న మొన్న మేమంతా చెప్తూనే ఉన్నాము. చెప్పి రెండు మూడు రోజులు కాలే, ఎవడు మరవలే. నీ నీ మరకలు, నీ అయవంచన, నీ యొక్క దాడులు, నీ చిత్రహింసలు, నీ రక్తం మరకలు ఇంకా ఈ దేశమును వెంటాడుతూనే ఉన్నాయని గుర్తుపెట్టుకో. అది మణిపూర్ కావచ్చు, రజలింగ్ లేకుంటే రైతు చట్టాల, రైతు నల్ల చట్టాల మీద లేకుంటే చంపినటువంటి రైతులు, చనిపోయినటువంటి రైతులు కావచ్చు, సంవత్సర కాల పోరాటం కావచ్చు, రజలింగ్ మహిళలు కావచ్చు, ఈ దేశంలో నువ్వు చేసినటువంటి ఆర్థిక ధ్వంసం కావచ్చు, ఈ దేశాన్ని వెంటాడుతూ ఉంది, రక్తం మరకలై పీడిస్తున్నాయని చెప్పి నరేంద్ర మోడీకి ఖచ్చితంగా వార్నింగ్ ఇస్తా ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు దీపో go back Narendra Modi, get down, Narendra మోడీని ఓడించాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలని నినాదాలు పెచ్చువీరుతా ఉన్నాయన్న సంగతి నువ్వు మర్చిపోకు. హండ్రెడ్ పర్సెంట్ ఆదాని అంబానీలు కలిసి పేద ప్రజల కడుపు కొట్టింది వాస్తవం, నిన్ను ఇంటికి పంపించడం కూడా వాస్తవమని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రైట్ కాంగ్రెస్ బీఆర్ఎస్ది అవినీతి బంధం అంట. నీది అవినీతి బంధం, నీది నీది బీఆర్ఎస్ది అవినీతి బంధం. నువ్వు పదేళ్ళు వచ్చి కేసీఆర్తో అంటగాగి నువ్వు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా నీకు ఏడున్నర సంవత్సరాలు సపోర్ట్ చేసి ఇవాళ ఇద్దరం ఒకటైనామని తెలుసుకున్న ప్రజలు తెలుసుకుంటే ఇద్దరిని అతపాతాలలో తొక్కుతారని భయపడి నువ్వు నటిస్తున్నావు అంతే. రెండు పార్టీల కుటుంబ పాలనే ముఖ్యం ప్రధాని మోదీ. కుటుంబ పాలన అంటే నీ బీజేపీలో ఉన్నది కుటుంబ పాలన, నీ బీజేపీలో ఉన్నది కుటుంబ పాలన. కుటుంబ పాలన అంటే ఒక కుటుంబం కలిసి ఒక ప్రధాని, ఒక ఉప ప్రధాని, లేదంటే హోంమంత్రి పదవులు ఉంటే కుటుంబ పాలన. రాహుల్ అందుకనే ప్రియాంక గాంధీ మీ దౌర్జన్యమైనటువంటి నీ నోటికి అద్దుబద్దు ఉండదు, నీకు అర్థం పర్థం లేని మాటలు మాట్లాడతావనే ప్రియాంక గాంధీ పోటీ నుంచి దూరం ఉంది, సోనియా గాంధీ పోటీ నుంచి దూరం ఉంది, వాద్రా కూడా దూరం ఉన్నాడు. రాహుల్ గాంధీ ఏకైక వ్యక్తి పాలన చేస్తా ఉన్నాడు, అది గుర్తుపెట్టుకో నరేంద్ర మోడీ గారు. కాళేశ్వరం అవినీతిపై ఇక్కడ సర్కారు చర్యలే, నువ్వేం చేసినావు చెప్పు. పదేళ్లలో పదేళ్లలో నువ్వు కాళేశ్వరం మీద ఏం చేసినావు నువ్వు చెప్పు. కాంగ్రెస్ నేతలు జాతి వివక్ష చూపెడుతున్నారు. జాతి వివక్ష కాదు, జాతినే మనుగడ లేకుండా చేస్తా ఉన్నావు. జాతి కడుపు కొట్టి ఇలా డబ్బులన్నీ పీక్క తిని ఉత్త శవాలను ఉత్త బొచ్చలు మాకిచ్చి శ్రీరామ జపం చేసుకుంటా ఇలా హిందూ కులం మతంలో మతం మతంలో ముంచి ప్రజలను చంపేస్తా ఉన్నామని చెప్పి ప్రజలు ఆకలి కేకలతో పేదరికంతో నలభై శాతం కుటుంబాలు కుటుంబాల కుటుంబాలే అప్పుల పాలై భవిష్యత్తు రాబోతుందా, మంచి రోజులు రాబోతాయా రాకపోతాయా అని చెప్పి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఆవేదనలో ఈ దేశంలో కుటుంబాలు బతుకుతున్నాయి కేవలం నీ వల్ల నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకో. దేశంలోని నలుపు నలుపు రంగు వాళ్ళను ఆఫ్రికన్లు అంటున్నారు, సిగ్గులేదు అననికే. ఎవడా అన్నాడు? ఈ దేశ నిజమైనటువంటి మూలవాసులు నలుపు రంగు వాళ్ళు, ఈ దేశ నిజమైనటువంటి మూలవాసులు, ఈ దేశ ఆర్జిన్ కలిగినటువంటి వాళ్ళు. కానీ ఈ దేశంలో అన్ని రకాలు ఉన్నారు, నల్ల వాళ్ళు ఉన్నారు, తెల్ల వాళ్ళు ఉన్నారు, కానీ ఎక్కడ లేదు నువ్వు కొత్తగా కనిపెట్టినావు. నువ్వు ఆర్య బ్రాహ్మణ నీ వంశమే అది కాబట్టి నువ్వు అట్లా మాట్లాడినావు, నిన్ను నిన్ను పట్టించుకోరేవాడు. ఈ దేశంలో నలుపు రంగు వాళ్ళని ఆఫ్రికాలో సిగ్గు లేదు, ఎవడు అనలే, నువ్వు అంటున్నావు ఆ మాట. నలుపు రంగు వాడు ఆఫ్రికాలో అంటే నలుపు రంగు అయినటువంటి మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎట్లుంటాడా? ఎవడు నీ నీ దాంట్లో నలుపు రంగు నీ పార్టీలో ఎవడు చెప్పు? మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, నలుపు రంగు ఇక్కడ గుర్తుపెట్టుకో. ఆ రాష్ట్రపతిగా ముర్మును కూడా అందుకే వ్యతిరేకించాను. నువ్వు వ్యతిరేకించినవా? ముర్మును వ్యతిరేకించింది నువ్వు. పార్లమెంట్ భవనం ప్రారంభించి సన్నాసులను తీసుకొచ్చి నింపి బూడిద రుద్దుకొని పాన్ చేసినటువంటి పెళ్ళలు లేని పెళ్ళాలు లేని మొత్తం సన్నాసులు వంచి పార్లమెంట్లో నింపి నిజమైనటువంటి రాజ్యాంగాన్ని కూలీ చేసి ఇలా శ్రీరాముని విగ్రహం ఓపెన్ చేసి పెళ్ళం లేకుండా ప్రతిష్ట పాల్గొన్న దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ దేశానికి పట్టింది. అది నువ్వు గుర్తుపెట్టుకో. రాష్ట్రపతి ముర్మును ఎవడు వ్యతిరేకించలే, నువ్వు వ్యతిరేకించి రాష్ట్రపతికి ఆహ్వానం చెప్పలే. ఈ దేశ ప్రథమ పౌరులైన రాష్ట్రపతిని పార్లమెంట్ భవన్కి ఓపెనింగ్కి పిలిచినటువంటి పాపాత్మునివా నువ్వు. నువ్వు మాట్లాడతావు. ముర్ము ఏదంటే బొమ్మలేక పెట్టిన అంతే, ఆమెను పని చేయనేడు ముందుకోనేడు. రామ్నాథ్ కో కోవింద్ను రాష్ట్రపతి చేసిండు, ఆయన ముఖానికి పోతే తలకాయ ఇక్కడ పెడుతున్నాడు అంటే దుర్మార్గుడు.
ఎల్కే అద్వానీ ఒకసారి ఇట్లా ముఖనిక పోతే ఆయన రాగానే పక్కకు మళ్తాడు. అంత ఖతర్నాకు నయవంచనటువంటి ప్రధాని దేశానికి పాడాయన ఖతమైపోయింది ఉంటాడు. ఇంకా రాష్ట్రపతి పివి నరసింహారావును అవమానించారు. రాష్ట్రపతి ముర్మును కూడా అందుకే వ్యతిరేకించారు. పివి నరసింహారావును అవమానించారు. దేశమంతా మతపర రిజర్వేషన్లో నిజమైన కాంగ్రెస్ కుట్ర అంట. పివి నరసింహారావును అవమానించారట. ఈయననేమో పివి నరసింహారావును ప్రధానమంత్రి చేసింది. ప్రధానమంత్రి చేస్తే అవమానమా? నువ్వు చేయి, నువ్వు అవమానించిన తర్వాత ప్రధానమంత్రి చేయి, ఎవరినన్నా అవమానించి ప్రధానమంత్రి చేసి నువ్వు పక్క జరుగు, నువ్వు పక్క జరిగి ప్రధానమంత్రి చేయి, అవమానించను. ఏం అవమానం జరిగిందా? ఏం అవమానం జరిగిందా అంటున్నా. దేశమంతా నేను ఏమంటున్నానంటే ఒక్కటి, ఎంత నయవంచకుడు నరేంద్ర మోడీ అంటే, నువ్వు ఏం చేసినావో చెప్పమంటే మొత్తం విద్వేషమే చూడండిగా. నువ్వు ఏం చేసినావా నరేంద్ర మోడీ, దమ్ముంటే పదేళ్ళల్లా నువ్వు సుఖమైన ప్రధానివి కదా, బీసీ ప్రధానివి కదా, ఈ దేశానికి ఏం చేసినావంటే ఏమడుగుతున్నాడు? కాళేశ్వరం అవినీతి అని చెప్తాడు నేను ప్రసంగం. కాంగ్రెస్ జాతి వివక్షనట. చూడండి, ఆయన చేసిన పని ఒక్కట్లేదు. దేశంలో నల్ల నల్ల రంగు వాళ్ళని ఆఫ్రికాని అన్నారట. ఎంత విధ్వంసమైన మాటలు ఇవి చూడండి. రాష్ట్రపతిగా ముర్మును వ్యతిరేకించారట. పివి నరసింహారావు అవమానం అంటే సెంటిమెంట్లతోని బతికేటువంటి దుర్మార్గమైన పాలకుణ్ణి తరిమేద్దామని చెప్తా ఉన్నా. దేశమంతా మతపర రిజర్వేషన్లు కాంగ్రెస్ కుట్రంట. సిగ్గు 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 సిగ్గుతో తలదించుకోవాలన్నా ఒక ప్రధానమంత్రి అని వీటిలో మాట్లాడడం అంటే చీ చీ చీ. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు అంబానీ ఆదాని మాట ఎత్తట్లేదు. అంబానీ రోజు కాకరించి ఉంచుతా ఉన్నారు. నీ అంబానీ నీ ఆదానీలను ఈ దేశ సంపదకు ఇరవై ఐదు లక్షల కోట్లు దారదత్తం చేసి నిండా ముంచి కూర్చున్నటువంటి నీరవ్ మోడీ పంజాబ్ బ్యాంకును ముంచితే కూడా వాళ్ళను పంచన చేర్చుకున్నటువంటి నరేంద్ర మోడీ ఈ దేశాన్ని ముంచుతీవి కదా, ఈ ప్రజల రక్తం జలగలాగా తాగుతున్నావు కదా అని చెప్పి రోజు ప్రజలంతా ఉంచుతా ఉన్నారు. ఎవడు మర్చిపోలే నిన్ను. ఇక్కడ ఇక కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు అబ్బాయి ఎవడు మర్చిపోలే. కారణం ఏంది? వాళ్ళని అంటే వాళ్ళకు ఎంత డబ్బు ముట్టిందని చెప్తా ఉన్నాడు. ఎంత బద్మాష్ మాటలా ఇవి, ఎన్ని అబద్ధాల మాటలా, ఎంత దిగాకోరు మాటలా ఇవి. రామ మందిరంపై రాజకీయాలు చేస్తున్నారని ఫైర్. నువ్వు చేస్తున్నావు రాజకీయం, నువ్వు చెప్పుకుంటున్నావు గొప్ప నేను రామ మందిరం కట్టినామని. ఇలా ప్రజలు ఇచ్చారు డబ్బు. రామ మందిరానికి ఒక ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్ కలిపి చేసినటువంటి కార్యక్రమం ఉంది తప్ప అనేది ఏం లేదు. వేములవాడ వరంగల్ ఎన్నికల సభల్లో స్పీచ్, వేములవాడ వరంగల్ ఎన్నికల సభలో స్పీచ్, రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు అని చెప్పి ఒక వార్త. రాజన్న ఆలయంలో ఇలా ప్రత్యేక పూజలు చేసినటువంటి నరేంద్ర మోడీ గురించి ఇది మనం చూసినాం.